Hi, welcome to Mind All Minds. So topic వచ్చేసి సడన్ రిఫ్లెక్సెస్ అనమాట. సో సడన్ రిఫ్లెక్స్ అంటే ఏంటంటే అది మనకు అంటే సడన్గా ఏదైనా వచ్చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం రోడ్ మీద వెళ్తున్నాం అనుకోండి. సో రోడ్ మీద వెళ్తున్నప్పుడు ఏమవుతుంది, ఒక వ్యక్తి ఎవరైనా వేరే వాళ్ళు వచ్చి మన బైక్ ముందు వచ్చేసి ఇట్లా సడన్గా వచ్చేసారు అనుకోండి, ఏ సడన్గా ఏ ఎట్లా నడుపుతున్నారా అటు ఇటు. సో ఆ మాట వచ్చేస్తుంది. సరే మిస్టేక్లో అతను వచ్చిండు, లేకుంటే మనం వచ్చినామో ఏదో అయిపోయింది, అక్కడ ఎదురెదురుగా బైక్స్ వచ్చినాయి, స్టాప్ అయిపోయినాయి, అతను వెళ్ళిపోతాడు, మనం వెళ్ళిపోతాం అంతే. సో అక్కడ ఏంటంటే సడన్గా ఒక మాట అని అక్కడ లేనిపోని మళ్ళీ ఒక దాన్ని ఒక ఇష్యూ చేయడం అనమాట. ఇప్పుడు మనం రే అన్నాం అనుకో, ఆయన కూడా ఏ ఏంద్రా అంటాడు. సో ఏ ఏం రా అంటున్నావు ఏంద్రా అని అట్లా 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 ఎక్స్టెండ్ అయిపోతుంటారు అనమాట. అంటే ఇక్కడ యాక్చువల్గా గుద్దుకోలేదు, అసలు ఏం కాలేదు, బట్ ఎదురుగా వచ్చినందుకు ఈ సడన్ రిఫ్లెక్స్ వల్ల ఒక మాట అనడం వల్ల అతను కూడా రియాక్ట్ కావడం. ఇది అదే సైలెంట్గా మనము సరే అక్కడ వచ్చింది, వచ్చిన తర్వాత అట్లా ఆగిపోయినాము, అతను వెళ్ళిపోయాడు, మనం కూడా సడన్గా అంటే అటు అంటే ఆ వ్యక్తి వంక ఏదో ఇట్లా చూడకుండా జస్ట్ క్యాజువల్గా సరే బ్రేక్ ఏదో కొట్టినాము అయిపోయింది వెళ్ళిపోవచ్చు. సో అట్లా కాకుండా సడన్ రిఫ్లెక్స్ ఇస్తే సో రకరకాలు అవుతుంది. సో లైఫ్లో ఈ ఒక్క విషయం అనే కాదు, చాలా విషయాల్లో కూడా మనకు సడన్ రిఫ్లెక్సెస్ అనేవి ఏదైనా చూసినప్పుడు సడన్గా అరవడము లేకుంటే ఇంకేదైనా ఇవన్నీ కూడా మనలో ఉన్నాయా లేవా అని మనం చూసుకుంటే, అంటే అవి మనకు ఎఫెక్ట్ ఇస్తున్నాయా లేదా అని చూసుకొని అవి కొంచెం తగ్గించుకునే ప్రయత్నం చేస్తే ఎవరి లైఫ్ వాళ్ళకి బాగుంటుందని. సో నాకు అనిపించినవి కొన్ని అయితే నేను తగ్గించుకోవడానికి ప్రయత్నించిన. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇదే రోడ్ల మీద ఇంతకుముందు ఎవరైనా నా ముందు సడన్గా వచ్చినా కూడా, లేకపోతే పక్క నుండి ఇట్లా ఫాస్ట్గా వెళ్ళిపోయి కూడా రే రే అనడము. ఇప్పుడు ఏంటంటే ఎప్పుడో ఒకసారి చాలా రేర్ కండిషన్స్లో నా నోట్లో నుండి సడన్గా ఏదైనా మాట వస్తుంది తప్ప, ఎవరైనా సడన్గా వచ్చారనుకోండి చలో ఇంక అయిపోయింది, అది చూసిన లాభం, ఇట్లా చూసినంత మాత్రాన అది బండి అయితే ఇంకా ముందు ఏం పోదు కదా, అయిపోయింది అయిపోయింది క్లోజ్. సో అట్లా వెళ్ళిపోతుంటాం అనమాట. సో అట్లాంటివి నేను కొన్ని కొన్ని నేను హ్యాబిట్యూట్ చేసుకున్నమాట. లేకుంటే ఇంకేదైనా సడన్గా బల్లులు కానీ లేకుంటే ఇంకేదైనా చూసినప్పుడు సడన్గా రిఫ్లెక్స్ ఆవు అని అరవడము. సో ఒకప్పుడు టీనేజ్లో ఉండేవి, బట్ తర్వాత తర్వాత అరవడం వల్ల అయితే ఆ బల్లికి ఏం అర్థం కాదు, అదేం పోదు. పైపెచ్చు ఏంటంటే మనకి ఇంకా అసలు ఏమైంది అని వాళ్ళందరూ వీళ్ళందరూ నిజానికి ఏదైనా అయినప్పుడు అరిచినా కూడా ఒక అర్థం ఉంటుంది. సో ఇట్లాంటివి, లేకుంటే ఇంకేదైనా కండిషన్స్లో సడన్గా అంటే సడన్ రెస్పాన్సెస్ అనమాట ఏదైనా కానీ అవి ఇవ్వడము అది నిజానికి మంచిదా కాదా, అంటే అవసరం ఉందా లేదా దాంతో అని చెప్పడము అట్లాంటివి. అంటే అట్లా అరవడం వల్ల ఏమైనా ఉందా, అరవడం అనే కాదు బట్ సడన్ రెస్పాన్సెస్ what ever, అంటే సడన్గా తిట్టడం కావచ్చు, లేకుంటే ఇంకేదైనా. సో ఇవన్నీ కూడా ఏవి ఏవి పనికొచ్చేవి ఏది పనికిరాంది అని మనల్ని మనం ఫిల్టర్ చేసుకుని అవి కొంచెం తగ్గించుకునే ప్రయత్నం చేస్తే బాగుంటుంది. Because లేకుంటే అవి ఏం కాదులే అసలు అసలు అంటే మనల్ని మనం గుర్తించకుండా అవి మనలో వస్తున్న సడన్ రిఫ్లెక్సెస్ అని కూడా గుర్తించకుండా వాటిని అట్లనే కంటిన్యూ చేసామనుకోండి, అది ఎందుకంటే అవి పుట్టినప్పటి నుండి అయితే మనకు రాలేదు, అవి మధ్యలో మనం ఏర్పరచుకున్నాం, మనకు తెలియకుండానే అవి ఏర్పరిచి అంటే మనలో ఒక ఏర్పడ్డాయి అనమాట. సో వాటిని మనము కొంతమేరకు మళ్ళీ తగ్గించుకునే ప్రయత్నం కూడా చేయొచ్చు. సో ఏదైనా ఒకదాన్ని ఒకటి ఏర్పడింది అంటే మనకు తెలియకుండా ఏర్పడినప్పుడు దాన్ని అట్లనే ఎక్స్టెండ్ చేస్తే అది ఇంకా పెరిగిపోతుంటుంది అనమాట. ఏదైనా ఒక జబ్బు కావచ్చు, ఏదైనా కూడా ఒక మనిషి బిహేవియర్ అనేది. సో ఇది నా లోపం, సో దీన్ని నేను తగ్గించుకునే ప్రయత్నం చేయాలి, నేను దీన్ని ఐడెంటిఫై చేయగలిగాను, సో దీన్ని మనం కొంచెం కొంచెం తగ్గించుకునే ప్రయత్నం చేస్తే బాగుంటుంది అని అన్నప్పుడు మనలోని మన ఒక will power అనేది కూడా పెరుగుతుంది. సో దాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేస్తున్నప్పుడు how far we are able to control it అనే ఒక will power కూడా మనలో ఒకటి ఉంటుంది అనమాట. సో అదేవి లేకుండా చలో ఏదైతే అది నేను చేసేంత కరెక్టే అనుకున్నప్పుడు మనము వేరే వాటి మీద కూడా అంటే మన పవర్ ఆఫ్ ఒక దాన్ని సాధించాలనే ఒక పట్టుదల అనేది, ఒక డిటర్మినేషన్ అనేది ఏంది అనేది మనకు, అంటే చెడు మంచి అనేది ఏది లేకుండా చెడు దాని మీద కూడా అట్లా పోతుంటారు అనమాట. అది అంటే అది ఎట్లా అనాలి, ఇప్పుడు అది ఆ డిటర్మినేషన్ దేనికి పెట్టాలి దేనికి పెట్టదు. ఇప్పుడు రిఫ్లెక్స్ అనేది మంచా కాదా అని నిన్ను నువ్వు గుర్తించలేనప్పుడు, నీలో నువ్వు గుర్తించలేనప్పుడు అవతల మనం ఒక దాని మీద పెట్టే డిటర్మినేషన్ ఒక మంచి దాని మీద పెడుతున్నామా చెడు దాని మీద పెడుతున్నామా అని తెలియకుండా అట్లా అట్లా క్యారీ అవుట్ అయిపోతున్నాం. అంటే ఒక చెడు అలవాటు ఉన్నా ఏది ఉన్నా కూడా అట్లా పోతుంటాం అనమాట. ఒక సాధించాలి, అది మంచైనా చెడైనా దాన్ని ఎట్లయినా సాధించాలి, అట్లాంటివి. సో గుడ్ బ్యాడ్ అనేది మనకు అంత కరెక్ట్గా తెలియదు. అంటే ఈ రిఫ్లెక్స్ అనేది కూడా ఇట్లానే అనమాట. సో రిఫ్లెక్స్ అనేవి ఏది మంచి ఏది చెడు ఏది యూజ్ఫుల్ ఏది యూజ్లెస్ అని తెలిసినప్పుడే వేరే వాటి మీద కూడా మనము కాన్సన్ట్రేట్ చేసి దాన్ని తగ్గించుకోవడమా పెంచడమా అనేది చేయొచ్చు. At the same time we can balance our mind as well అనేది so my opinion. So video కొంచెం అటు ఇటు అయినా కూడా ఫైనల్గా <laughs> టేక్అవుట్ ఏంటంటే, ఏదైనా మనం పుట్టినప్పటి నుండి రాలేదు కాబట్టి మనం మధ్యలో ఏర్పరచుకునే ఏదైనా ఒక యూజ్లెస్ థింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మళ్ళీ మళ్ళీ మనం మెల్లమెల్ల కంట్రోల్ చేసుకుంటే we can be a good human with a good behaviour అనేది what I mean to say. And so thanks for listening. Thank you.